Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో మామిడికాయ చికెన్ కర్రీ వండుతున్నాం.
అవునా అవునా అత్త, మామిడికాయ చికెన్ వండుతున్నావు కొత్తగా?
ఏంటంటే మామిడికాయ చికెన్ మసాలా అది ఏమి లేకుండా నేను నేచురల్గా వండుతున్నాను.
మ్మ్. ఓకే, అయితే ఏమి ఏమి చేయకుండా మామూలుగా చికెన్ మామిడికాయ వేసి డిఫరెంట్గా చేస్తున్నాం.
సింపుల్గా మామిడికాయ టేస్ట్ వచ్చేలాగా, మామిడికాయ టేస్ట్ ఎక్కువ వచ్చేలాగా నేను
మన సబ్స్క్రైబర్స్ అడిగినట్టు చేస్తున్నాం. అయితే
ఆల్రెడీ అడిగారు కదా, పాలకూర వండమని అడిగారు కాబట్టి సేమ్ నేను చెప్పాను కదా, వీడియో తీసినట్టు చెప్తాను అన్నీ ఇప్పుడు చూపిస్తున్నాను.
మ్మ్. ఓకే, అయితే ప్రాసెస్లోకి వెళ్దాం అత్త.
సరే, ఓకే.
ఓకే.
చిన్న చికెన్ మామిడికాయకి కర్రీకి నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను.
హ్మ్.
బాయిలర్ తీసుకున్నాను నేను.
హ్మ్.
ఏంటంటే పారం కోడి కూడా వేసుకుంటే ఎలా వేసుకోవాలో చెప్తాను.
ఓకే.
నేనైతే బాయిలర్ తీసుకున్నాను. ఒక మామిడికాయ తీసుకున్నాను, మీడియం సైజ్ కాయ.
హ్మ్.
పులుపుని పెట్టి కొంచెం పెద్ద సైజు కావాలంటే వేసుకోవచ్చు, మన పులుపుకి ఇది సరిపోద్ది.
హ్మ్.
రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక్క ఉల్లిపాయ ఎక్కువ తీసుకోలేదు, ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. రెండు స్పూన్లు కారం,
హ్మ్.
తగినంత సాల్ట్,
హ్మ్.
కొంచెం పసుపు,
సరే.
ఆయిల్ కర్రీకి
హ్మ్.
తయారు చేద్దాం. పెనం పెట్టాను, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను,
ఓకే అత్త. హ్మ్.
ఉల్లిపాయ వేస్తున్నాను.
ఓకే అత్త.
ఉల్లిపాయ కొంచెం వేగాక మూడు నిమిషాలు అయితే ఉల్లిపాయ సరిపోద్ది. చిన్న ఇలా వేగింది కదా, ఇలా వేగినప్పుడు నేను చికెన్ వేస్తాను.
ఓకే అత్త. అదేంటి ముందు మసాలా పట్టి అలా చేయాలేమో?
ఈ మెయిన్ ఏంటంటే మామిడికాయకి చికెన్కి మసాలా వేసుకోకూడదు.
ఆహా!
మసాలా యాడ్ చేయను నేను, మసాలా లేకుండా వండుతాను.
హ్మ్.
మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మసాలా వేయకుండా వండితే అప్పుడు చికెన్ స్మెల్ రాదు, మామిడికాయ టేస్ట్ కూడా బాగుంటుంది.
హ్మ్.
చాలామంది చికెన్ కొంతమంది ఇష్టపడరు. అప్పుడు ఇలా మామిడికాయ వేసి వండుకుంటే చికెన్ ఇష్టంగా తింటారు. చికెన్ పసుపు వేస్తున్నాను.
హ్మ్. సరే.
ఇది కొంచెం వేగాకనే మామిడికాయ కూడా వేసేస్తాను. బాగా వేపుకోకూడదు, బాగా వేపకుండా మామిడికాయ వేసేసి నేను కదపను. మామిడికాయ వేసాక
ఓకే.
అలా మూత పెట్టేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు కొంచెం సిమ్లో పెడుతున్నాను.
ఓకే అత్త. సరే అత్త.
మామిడికాయ చూసావా కదపలేదు కదా, మెత్తగా కూడా ఉడికిపోద్ది మామిడికాయ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కారం వేస్తాను,
ఓకే అత్త.
సాల్ట్ కారం కూడా వేసేస్తున్నాను.
హ్మ్.
నేను రెండు స్పూన్లు తీసుకున్నాను కదా కారం.
హ్మ్.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. దీనికి వాటర్ వేయం మనం, వాటర్ వేసి వేయం.
హ్మ్. హ్మ్.
ఏంటంటే బాయిలర్ కదా, దానికి వాటర్ యాడ్ చేయము, ఇలాగే వాటర్ వచ్చేస్తుంది.
హ్మ్. మన సబ్స్క్రైబర్స్ ఫారం కోడి, అదే ఫారం కోడి ఉంటది కదా! ఆ కో ఆ మాంసంతో దాంతో హ్మ్.
కారం కోడి మామిడికాయ అడిగారు అంటున్నావు కదా, ఏంటంటే ఇప్పుడు సేమ్ ఇలాగే అంతా సేమ్ ఇలాగే చేసుకోవాలి.
ఎలా చేయాలని అడుగుతున్నారు. హ్మ్.
ఫారం కోడి కాబట్టి కుక్కర్లో పెట్టుకోవాలి.
ఓకే.
కుక్కర్లో పెట్టుకోవాలి, వాటర్ వేసుకోవాలి మామిడికాయకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇది బాయిలర్ కదా, అందుకే వాటర్ తీసుకోము ఎక్కువ.
హ్మ్. హ్మ్.
వాటర్ తీసుకోకుండా మనం అనుకుంటేనే ఇలా వాటర్ కింద వచ్చేస్తుంది చూసావా.
హ్మ్.
వాటర్ ఈ వాటర్ సరిపోతుంది.
హ్మ్.
సిమ్లో పెట్టి నేను అలా పెడితే ఆ వాటర్ ఏంటంటే ఎప్పుడు కూడా మామిడికాయ ఏదైతే చాలా స్లిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టి వండితే వాటర్ దిగుతుంది, లోపల ముక్కకి కారం అది పట్టి బాగా ఉడుకుతుంది చేసుకుని.
సరే.
అంటే ఫారం కోడి తీసుకుంటారు అంటున్నారు కాబట్టి ఫారం కోడికి కుక్కర్లో పెట్టుకోవాలి.
ఎన్ని విజిల్స్ అలా?
కోడి ఫారం కోడి కొంచెం ముదర కోడి కూడా ఉంటుంది కదా, అదైతే ఒక పది విజిల్స్ వచ్చేయాలి. మామూలుగా అయితే ఒక ఐదు ఆరు విజిల్స్ వస్తే సరిపోతుంది. కోడిని పెట్టి ఉంటుంది, ముదర కోళ్ళు లేతవి ఉంటాయి. బాగా మెత్తగా అయిపోయినా బాగోదు.
హ్మ్.
మామిడికాయ వేసుకున్నప్పుడు ఫారం కోడిలో కొంచెం వాటర్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ ఎత్తలేదు, ఇప్పుడు సిమ్లో పెట్టి విడేస్తాను నేను. ఉడుకుతుంది.
హ్మ్.
ఇగో ఇలా దగ్గరికి ఇంకా దగ్గర పడాలి.
ఓకే.
నేను ఎక్కువ ఉల్లిపాయలు కూడా తీసుకోలేదు,
హ్మ్.
గ్రేవీ కదా, ఎక్కువ గ్రేవీ కావాలి కాదు, మామూలు మామిడికాయ వేసి చికెన్ వండారు అంతే. ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసామంటే గ్రేవీ టైప్లో అయిపోద్ది కర్రీ. నేను వాటర్ వేయలేదు, దగ్గరగా వండడం చూపిస్తున్నాను నీకు.
ఓకే. హ్మ్.
ఇంకో ఇప్పుడు ఇలాగ ఏంటంటే ముక్కలు పట్టుకున్నది మనకి రైస్లో సరిపోద్ది. అందుకు ఇలా ఉడకనిస్తాను ఇంకానే.
ఓకే అత్త. హ్మ్.
చిన్ని కర్రీ చూడ దగ్గరికి అయిపోయింది సార్.
హ్మ్. హ్మ్.
అలా ఇలా కడేస్తున్నాను, స్టవ్ పెడతాను, అయిపోయింది.
సరే అత్త. కొత్తిమీర ఏమి వేయవా?
కొత్తిమీర గట్రా వేయలేదు, మసాలాలు ఏమి వేయకంట.
హ్మ్.
నేను కొత్తిమీర అది టేస్ట్ మారిపోద్ది.
హ్మ్.
చికెన్ మామిడికాయ అంటే చీరగా వండుకోవాలి.
సరే అత్త.
మసాలా కూడా ఏమి లేకుండా చూడు ఎలా ఉందో, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా ఉడికి కొలిది ఇంకా గ్రేవీ వస్తూనే ఉంటుంది.
సరే అత్త.
దగ్గరికి అయిపోయిందా, స్టవ్ అయిపోయింది. చిన్ని మామిడికాయ చికెన్ కర్రీ తయారు చేశాను. ఎలా ఉందో రుచి చెప్దాం.
ఓకే అత్త.
రైస్ వేసుకుందామా?
రైస్ రైస్‌లో మిక్స్ చేసుకో. జూమ్ చేయండి.
నేను ఎక్కువ గ్రేవీగా చేయలేదు కదా, గ్రేవీ తక్కువ చేశాను.
హ్మ్.
గ్రేవీ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు అని చెప్పాను కదా.
ఎక్కువ ఆనియన్స్ వేసుకోవాలా?
ఎక్కువ చేసుకుని చేసుకుంటే గ్రేవీ అవుతుంది. మన గ్రేవీ తక్కువ కావాలని తక్కువగా చేసుకున్నాం.
ఓకే.
గ్రేవీ కావాలంటే ఏంటంటే మామిడికాయ పులుపు కాబట్టి కొంచెం కలుపుకున్నా సరే మనకి కవర్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు తక్కువగా వేసుకున్నా మనకి
హ్మ్.
టేస్ట్ చూడు
హ్మ్. చాలా బాగుంది అత్త. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది.
బాగుంది కదా.
చికెన్ కూడా కుక్ అయింది. వాటర్ అయిపోయినా కుక్ అయిపోయింది. మామిడికాయ కూడా మెత్తగా అయిపోయింది. బాగుంది.
నీకు ఎక్కడ మామిడికాయ ముక్క కూడా తగలదు, ఏం తగలదు.
హ్మ్.
మామిడికాయ కూడా పేస్ట్ కింద అయిపోద్ది. ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది. చూసా ముక్క ఎలా ఉందో, ఇదిగో పీస్ సాఫ్ట్గా ఉడికిపోతుంది.
హ్మ్. సాఫ్ట్ సాఫ్ట్‌గా ఉంది.
చికెన్ ఇలా ఇడిపోయినట్టు ఉంటుంది తప్ప మనం ఏదైనా సరే ఉడకలేదు అన్నది ఏమి ఉండదు.
హ్మ్. వాటర్ అయిపోయింది కాబట్టి ఉడకదేమో అలా అనుకుంటారు కానీ
అంటే వా అందుకే డౌట్ పడతారనేసి నేను వాటర్ వేయకుండా చూడు, ఆఖరికి దుమ్ము కూడా మెత్తబడిపోతుంది.
హ్మ్. అది బాయిలర్ కాబట్టి. ఫారం అయితే
కారం అయితే కుక్కర్లో పెట్టి మనం వాటర్ వేసి కొంచెం విజిల్స్ రానియాలి.
హ్మ్. అప్పుడు వాటర్ వేయాలి.
సేమ్ ఇదే పద్ధతిలో చేసుకుని మనం ఏంటంటే వాటర్ వేసుకుంటాం ఫారం కోడికి, బాయిలర్కి వాటర్ వేయక్కర్లేదు, ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది, అది సరిపోతుంది.
సరే.
బాయిలర్ అయితే వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి.
ఓకే అత్త.
సేమ్
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా అత్త చెప్పినట్టు చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చాలా టేస్టీగా ఉంది మామిడికాయ చికెన్ కర్రీ.
నేను మామిడికాయ చికెన్ కర్రీ వండాను కదండి, ఎలా ఉందో టేస్ట్ చూసి, ఏంటంటే మేము టేస్ట్ చూసాం కాబట్టి మేము ముక్క కూడా తీసి చూపించాం కదా. అలా వండుకుంటే వాళ్ళు మసాలాలు గట్రా ఏం అవసరం ఉండదు. ఓన్లీ మామిడికాయ చికెన్తో వండుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
మరి నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
సరే.